32వ వార్డు సమస్యలను పరిష్కరించాలి. జీవీఎంసీ కమిషనర్ కు డాక్టర్ కందుల విజ్ఞప్తి. జీవీఎంసీ పరిధిలో గల స్థానిక 32వ వార్డులలో దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించాలని అవార్డు కార్పొరేటర్, విశాఖ దక్షిణ నియోజకవర్గం జనసేన నాయకులు డాక్టర్ కందుల నాగరాజు జీవీఎంసీ కమిషనర్ డాక్టర్ పి సంపత్ కుమార్ విజ్ఞప్తి చేశారు. శనివారం ఉదయం 32వ వార్డులో జీవీఎంసీ కమిషనర్ సంపత్ కుమార్, అలాగే డాక్టర్ కందుల నాగరాజు, ఇతర సిబ్బంది పర్యటించారు. వార్డులో గల పలు సమస్యలను పరిశీలించారు. ఈ సందర్భంగా డాక్టర్ కందుల నాగరాజు మాట్లాడుతూ 32వ వార్డులో గ్రౌండ్ డ్రైనేజ్ పనులతో పాటు డ్రైన్స్ డెవలప్మెంట్ చేయాలని కోరారు. అలాగే సమీపంలో గల సిపి ఆఫీసు వద్ద నిరుపయోగంగా ఉన్న జీవీఎంసీ రోడ్డు 30 ఏళ్లుగా కబ్జాకు గురైందన్నారు. ఇక్కడ రాత్రి పగలనే తేడా లేకుండా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని వెల్లడించారు. ఇక్కడ కళ్యాణ మండపంతో పాటు అలాగే పిల్లలకు ప్లే గ్రౌండ్ నిర్మాణం చేయాలని విజ్ఞప్తి చేశారు. అలాగే ఏడుగుల ప్రాంత సమస్యలను పరిష్కరించాలని చెప్పారు. 75 ఏళ్లుగా ఈ ప్రాంతం అభివృద్ధి లేకుండా ఉందన్నారు. ఇక్కడ వాళ్లకు సొంత ఇంటి కలలు నెరవేర్చాలని తెలిపారు. ఇప్పటికే ప్రైవేట్ ఇక్కడ ఇళ్ల నిర్మాణం కోసం మాట్లాడడం జరిగిందని, దీనిపై జీవీఎంసీ అధికారులు దృష్టి సారించాలని, ఇక్కడ స్థానికులకు అండగా నిలవాలని కోరారు. అలాగే అల్లిపురం బజార్లో సరైన సదుపాయాలు లేక అక్కడ వ్యాపారస్తులు పలు అవస్థలు పడుతున్నారని చెప్పారు. ఇక్కడ సీసీ కెమెరాలు లేకపోవడంతో దొంగతనాలు జరుగుతున్నాయని అన్నారు. ఇక్కడ వ్యాపారస్తులకు సరైన సదుపాయాలు కల్పించాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా సౌత్ జైల్ రోడ్డులో ఉన్న డబుల్ రోడ్డు ప్యాచ్ వర్క్ ను చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. అలాగే ఇక్కడ విద్యుత్ లైట్లు సరిగా లేకపోవడం, వెలగడం లేదని, ఈ సమస్యను కూడా పరిష్కరించాలని అన్నారు. తారక రామ కాలనీలో ప్రస్తుతం వాడుకలో ఉన్న బిల్డింగ్ను కళ్యాణ మండపంగా మార్చాలని చెప్పారు. అలాగే చలవని తోటలో నిర్మాణంలో ఉన్న కళ్యాణ మండపం రెండవ ఫ్లోర్ నిర్మాణానికి అనుమతి ఇవ్వాలని కోరారు. సమస్యల పరిష్కారానికి కమిషనర్ హామీ. 32వ వార్డులో ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు తాను కృషి చేస్తానని జీవీఎంసీ కమిషనర్ డాక్టర్ పి సంపత్ కుమార్ వెల్లడించారు. ఏడుగుల ప్రాంత సమస్య, అలాగే చలువ తోట కళ్యాణ మండపం రెండో ఫ్లోర్ సమస్య, అదేవిధంగా అల్లిపురం సౌత్ జైల్ రోడ్, నేరెళ్ళ కోనేరు ప్రాంత సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఆయన వెల్లడించారు. త్వరలోనే సమస్యలను పరిష్కరిస్తానని డాక్టర్ కందుల నాగరాజుకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో zonal కమిషనర్ మల్లయ్య నాయుడు, డాక్టర్ కృష్ణంరాజు, SSK Kishore Kumar, SIM Kasirao, AE Parvathi, 32వ వార్డు సెక్రటరీలు, అలాగే శాలివాహన, కొట్నాల రమేష్, నీలబాబు, అప్పారావు, పడి రమేష్, సిపిఐ బుజ్జి, ఎల్లపు ఆదిబాబు, చిట్టి, కేదార్నాథ్, బద్రీనాథ్, అర్జున తదితరులు పాల్గొన్నారు.
చేయడం, అందులో భాగంగా నేరల కోనేరు, ఏడుగుళ్ళు, చలవతోట, మరి ఏదైతే సౌత్ జైల్ రోడ్డు ఇవన్నీ కూడా విజిట్ చేసి అక్కడ కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల గురించి ఆయన సముఖంగా వాళ్ళు ఆయన తాలూకా వ్యక్తపరిచారు. తప్పకుండా చేసి తీరుతామని చెప్పారు. అలాగనే ఇక్కడ ఏడుగుళ్ళు స్లమ్ని మరి డెవలప్మెంట్ చేసి స్కీమ్స్ చేస్తామని చెప్పారు. ఇప్పుడే మరి సార్తో కూడా చెప్పి సర్వే కూడా చేయమని చెప్పారు. వారికి మేము ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే బ్రిటిష్ మనకి స్వతంత్ర భారతదేశం రాకముందు అంటే 1947 కన్నా ముందు ఉన్నటువంటి ఏడుగుళ్ళు ప్రాంతం అది. ఈ రోజు కూడా మురికివాడగా ఈ విశాఖపట్నం ఇంత నగరాభివృద్ధి ఇంత జరిగినప్పుడు కూడా, విశాఖపట్నం ఇంత అభివృద్ధి జరిగినప్పుడు కూడా ఇంకా జరగలేదు. దాని మీద అనేక సందర్భాల్లో కౌన్సిల్ మీటింగ్లో నేను చెప్పడం జరిగింది. మరి కౌన్సిల్ మీటింగ్లో అనేక సందర్భాల్లో చెప్పినప్పుడు కూడా జరగలేదు. ఇవాళ సంపత్ కుమార్ గారు కమిషనర్ గారు వచ్చిన తర్వాత ఒక చొరవ తీసుకొని ఆయన వెంటనే దాని మీద ఒక స్పందన తెలియజేసి వెంటనే దాన్ని ఏమో అధికారులతో చెప్పి వెంటనే సర్వే చేసి దాని మీద ఒక నిర్ణయం తీసుకొని చేస్తానని తప్పకుండా వాళ్ళందరూ కూడా హౌసింగ్ చేసి ఇస్తామని చెప్పి ఇచ్చినందుకు వారికి 32వ వార్డు ప్రజల తరపున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇందులోని అధికారులందరూ కూడా పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.